శివధర్మం నాకు సమానత్వం బోధించింది. శివుడు చెప్పినట్టుగా వీరబ్రహ్మం గారు, శివుడు చెప్పినట్టుగా శివాజీ, శివుడు చెప్పినట్టుగా బసవేశ్వరుడు, శివుడు చెప్పినట్టుగా కబీర్ దాస్ సమానత్వం కోసం యుద్ధం చేసిండ్రాయా. ఏం వాళ్ళ లెగసీ నేను తీసుకోవద్దా? వాళ్ళ వారసత్వం నేను తీసుకోవద్దా? శివుడు అసమానత్వం చెప్తే నేను వదిలేస్తాను, శివుడు సమానత్వం చెప్పాడు. ఎవడెవడో పుక్కిటి పురాణాలే పుట్టించుకోవచ్చు వాడికి అనుకూలంగా, నా శివుడు మాత్రం సమానత్వం బోధించు. ఆ విలువలతో సమాజాన్ని కట్టదాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా అణగారిన వర్గాలకి సమప్రాతినిధ్యాన్ని, సమభాగస్వామ్య విలువల్ని సృష్టిస్తే అది సామాజిక ప్రజాస్వామ్యంగా, అది రాజకీయ ప్రజాస్వామ్యంగా పరివర్తన చెంది రాజ్యంలో మన వాటా వచ్చినప్పుడు మనందరం చల్లగా బతుకుతాం, దేవుడు కూడా చల్లగా బతుకుతాడు. మన దేశం మీదికి ఎవడు రాడు. హిందూ మతానికి మనం నాయకులం కావాలి, ఓనర్లం కావాలి. ఆ విధంగా శూద్రులైన బీసీలు, ఎస్సీ ఎస్టీలకి భద్రత ఉంది. రేపు ఎస్సీలకి రిజర్వేషన్ 15 నుంచి 20%కి, తెలంగాణ గడ్డ మీద 15% మాత్రమే ఉన్న ఎస్సీ రిజర్వేషన్లని 20% పెంచడానికి మహాయుద్ధం జరగబోతుంది. దానికి బీసీలంతా రావాలని కోరుతున్నా ఇక్కడి నుంచి. ఇది స్నేహం అంటే, ఇది సోదరభావం అంటే, ఇది ఐడియాలజికల్ ఫ్రెండ్షిప్ అంటే, ఇది మూలవాసుల బంధుత్వం అంటే. రండి, ఎస్టీల కోసం 10% రిజర్వేషన్లకి బీసీలు రండి, ఎస్సీలు రండి. బీసీల 42% రిజర్వేషన్లకి ఎస్సీల గుండెని అడ్డం పెడతాం, యుద్ధం చేస్తాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టుగా ఆ భద్రత లేదు. అది వస్తే అందరం కలిసి రాజ్యం కోసం ప్రయాణం చేద్దాం. 3 ఏళ్ళు బీసీని ముఖ్యమంత్రిని చేద్దాం, 2 ఏళ్ళు ఎస్సీని ముఖ్యమంత్రిని చేద్దాం. దశల వారీగా చేసుకుందాం. ఎవడాపుతాడు మన ఇష్టం అది. రాజ్యాన్ని ఎట్లా కాపాడు, మన బిడ్డలకి ఎట్లా చదువునియాలి, వేల కోట్ల రూపాయలు ఎట్లా పంచాలి.